నీకు నిజంగానే వరికపూడిసెల ప్రాజెక్టుపై చిత్తశుద్ధి ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో పార్లమెంటు ఎన్నికల ముందు మాచర్ల ప్రజల ఓట్ల కోసం వరికపూడిసెల శంకుస్థాపన చేసి ఇప్పటి వరకు ఒక్క ఇటుక కూడా పేర్చని మీ చంద్రబాబుని నిలదీయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు పెత్తనం సాగించింది నువ్వేగా బ్రహ్మారెడ్డి. అప్పుడు కూడా ఒక్క ఇటుక వెయ్యలేని నీ చేతగానితనానికి సిగ్గుపడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తరువాత ఏమయ్యా చంద్రబాబు, నువ్వు శంకుస్థాపన చేసి పద్దెనిమిదేళ్లయ్యింది, ఎప్పుడు నిర్మిస్తారు అని అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తే అనుమతులు తేవడం నాకు చేతగాలేదు, కట్టలేను అని రాతపూర్వకంగా సమాధానం ఇచ్చిన మీ చంద్రబాబు దౌర్భాగ్యాన్ని చూసి సిగ్గుపడు. రెండు వేల పద్దెనిమిదిలో మాచర్ల వచ్చి వెంటనే పనులు మొదలుపెట్టి నెలల వ్యవధిలో పూర్తి చేస్తామని గాలి కబుర్లు చెప్పి పత్తా లేకుండా పోయినా మీ యూత్ ఐకాన్ లోకేష్ బాబుని చొక్కా పట్టుకుని నిలదీయి బ్రహ్మారెడ్డి. ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన కేంద్ర పర్యావరణ, వన్యప్రాణి సంరక్షణ, అటవీ అనుమతుల్లో ఒక్కటి కూడా సాధించకుండా కేవలం ఓట్ల కోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు నెల ముందు మళ్లీ ఒక పనికి మాలిన జీవో ఇచ్చి ఒక్క అనుమతి కూడా సాధించకుండా శంకుస్థాపన చేసి మోసం చేసిన మీ నికృష్ట బుద్ధి చంద్రబాబుని చొక్కా పట్టుకు నిలదీయి. రెండు వేల తొమ్మిది నుండి వరికపూడిసెల కోసం పోరాడాం. ప్రజలు మాకు అధికారం ఇచ్చాక కరోనా సమయంలోనూ అనుమతుల కోసం కాళ్లరిగేలా తిరిగాం. మా ప్రజల కోసం కష్టపడి సాధించాం. శంకుస్థాపన చేశాం, నిర్మిస్తాం, నీళ్లిస్తాం. అందాక కామెడీలు చేయకుండా చూస్తూ ఉండు బ్రహ్మానందం. అంతకన్నా నువ్వు మీ నాయకుడు చేసేదేం లేదులే.